యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు, వ్యాపారాల మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. చదువులో ఇంకా ముందుకు సాగాలనేటటువంటి మీకు మోటివేషన్ ఈ రోజు దొరకబోతుంది. ఈ రోజు మీ యొక్క ఒక స్నేహితుని యొక్క సహకారం వల్ల ఒక పెద్ద సమస్య కూడా మరి పరిష్కారం అయిపోతుంది. ఈరోజు జీవితంలో సంతోషం రావడం అనేది జరుగుతుంది. రిస్క్ తీసుకోవడం సాధ్యమవుతుంది. ఈ రోజు ఈ రాశి వారు ఎక్కువగా నరాల సమస్యలతోటి, నరాల బలహీనత సమస్యలతోటి ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. విశ్రాంతి తీసుకోవాలి. ప్రాణాయామం చేయటం వలన మేలు కలుగుతుంది. ఇక చర్చ వ్యర్థమైనటువంటి చర్చా సంభాషణ నుండి మాత్రం దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత లభిస్తుంది. ప్రియమైన వారితోటి మంచి సమయం గడిపే అవకాశం మీకుంది. ఈ రోజు రాశి వారు మాత్రం వ్యాపారాలు ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రియమైన వారిపై విశ్వాసం మీకు పెరిగిపోతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఏదైనా సరే గొడవలు ఉంటే ప్రేమికులు మాత్రం మాటల ద్వారా పరిష్కరించుకోవాలి, లేకపోతే ఆ గొడవలు పెద్దదిగా అయిపోతాయి. ఈ రోజు ప్రేమికులు కలవడానికి ముందుగా మరి పెరుగులో చక్కెరను కలిపి తిన్న తర్వాత కలవడం వలన మేలు కలుగుతుంది. లావాదేవీలలో అవగాహన కలిగి ఉండాలి. ఆత్మధైర్యాన్ని పెంచుకోవాలి. వాస్తవాలను బట్టి నడవాలి. ప్రైవేటు సబ్జెక్టులో ఓపికగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారు మాత్రం సంబంధాలలో ఎక్కువగా మరి గట్టి ప్రవర్తన కొనసాగిస్తారు. మేలైనటువంటి జీవితం లభించబోతుంది. ఆత్మవిశ్వాసం వీళ్ళ ఎక్కువగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో విజయవంతులు అవుతారు. ఖచ్చితమైన ప్రవర్తనను కొనసాగిస్తారు. టైం టేబుల్ ప్రకారం నడవడానికి ఇష్టపడతారు. పెద్దల యొక్క ఆశీస్సులు పూర్తిగా అందే అవకాశాలు కూడా ఉన్నాయి. తల్లిదండ్రుల దీవెనలతోటి ముందుకు సాగుతారు. విజయం సాధించగలుగుతారు. విద్యార్థులు విద్యార్థులు పరీక్షల్లో ఇక తప్పకుండా విజయం అనేది సాధించడం సాధ్యమవుతుంది. ఏదైనా చిన్న ఆటంకాలు వస్తే మాత్రం తొలగించబడతాయి. ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు ఉదయం సూర్యుడు రాకమునుపే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర మరి మరి దీపం వెలిగించాలి. రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. మరియు పాలు నీటిని రావి చెట్టు వేళ్ళకు కనుక అందించినట్లయితే కనుక దోష నివారణ జరిగి వారికి ఉన్నటువంటి ఆటంకాలు, అనారోగ్య సమస్యలు అన్ని కూడా తొలగించబడతాయి. మరియు సరస్వతి మాతను పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మేలు కలుగుతుంది. ఈ రాశి వారు మాత్రము ఎక్కడి నుండి అయినా సరే ఒక శుభవార్త అనేది ఈ రోజు అందుకోవడం అనేది కూడా సాధ్యమవుతుంది. ఇక లక్కీ సంఖ్య ఇరవై మూడు మరియు లక్కీ కలర్ అయితే పుదీనా. మరి ఈ రోజు రాశి వారు సరస్వతి మాతను పూజించాలి. గాయత్రి చాలీసాను పఠించాలి. శుభప్రదంగా అయితే వారికి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.